Bigg Boss Telugu 9వ సీజన్ లో ఈసారి ప్రేక్షకుల దృష్టిని బలంగా ఆకర్షించిన కంటెస్టెంట్లలో ఒకరు ఆయేషా జీనత్. హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చిన తొలి రోజే ఆమె ప్రవర్తన, మాటలు, ఎక్స్ప్రెషన్లు అన్ని కలిపి చూస్తుంటే ఓవర్ యాక్టింగ్ బాగా ఎక్కువగా ఉందని నెటిజన్లు అంటున్నారు. ఒక రోజు కూడా గడవక ముందే మనిషి అనగానే కేవలం శరీరం కాదు, భావోద్వేగాల మిళితం. హృదయం నిండిన బంధాలు, మాటల్లో మెదిలే ప్రేమ, కన్నీటిలో కూడా మమకారం కనిపించేది మన సంస్కృతిలోనే. అయితే మన తెలుగు వారి జీవన శైలిలో ఈ ఎమోషన్స్ మరింత ప్రధానంగా కనిపిస్తున్నాయి. తెలుగు సంస్కృతి అనగానే ముందుగా గుర్తొచ్చేది సంబంధాలు. అమ్మాయిని పెళ్లికి పంపిన వెంటనే తల్లి కన్నీటి జలదిలో మునిగిపోవడం, అన్నను చూసిన సోదరి కళ్ళు తడి కావడం, తండ్రి నిశ్శబ్దంగా తన ప్రేమను చూపించడం, ఇవే మన జీవితంలో ఎమోషన్స్ కు నిదర్శనాలు. ఇక్కడ నాకు బలమైన బాండింగ్స్ ఏర్పడ్డాయి, మన మధ్య అర్థం చేసుకునే లోతైన కనెక్షన్ ఉంది అని చెప్పడం చూసి చాలా మంది ప్రేక్షకులు ఆశ్చర్యపోతున్నారు. అలాంటి బాండింగ్స్ ఎలా ఏర్పడ్డాయో ఎవరికీ అర్థం కావడం లేదు. కానీ ఆమె మాత్రం బలంగా బంధాలపై ఎమోషన్ కామెంట్లు చేస్తూ హౌస్ మేట్స్ ను టార్గెట్ చేయడం ప్రారంభించింది. తనుజాను మొదటి రోజు నుంచే టార్గెట్ చేయడం, తరువాత రీతుకు తనదైన విషాన్ని చిందించడం, వీటన్నిటిని చూసి ఆడియన్స్ అయితే ఇదే ఆమె గేమ్ ప్లాన్ అనుకుంటున్నారు. ఇక ఇమాన్యుయల్ విషయంలో మాత్రం కొంత మృదువత్వంగా, పాజిటివ్ గా ప్రవర్తిస్తుండడంతో అది కూడా ఆవిడ ప్రీ ప్లానెడ్ వ్యూహమే అని అనిపిస్తోంది. ఇమ్ము నెంబర్ 1 ప్లేయర్ అంటూ ఆయనను పొగడ్తలతో ముంచెత్తడం ద్వారా హౌస్ లో మద్దతు సంపాదించాలనుకుంటోందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆయేషా గతంలో హిందీ బిగ్ బాస్ అనుభవం కూడా కలిగిన కంటెస్టెంట్ కావడం వల్లే నాకు ఇది చిన్న విషయం, తెలుగులో ఎవరికి ఎంత సత్తా ఉందో నేను త్వరగా గ్రహించగలను అనే ధోరణిలో మాట్లాడడం మొదలుపెట్టింది. కానీ ఈ వ్యవహారాన్ని తెలుగు ప్రేక్షకులు అంత ఈజీగా తీసుకోలేదు. తెలుగు వాళ్ళు కూడా చాలా తెలివైన వారు, ఎమోషన్స్ డ్రామా మధ్య తేడా చాలా స్పష్టంగా గుర్తించగలవారు అనే విషయం ఆయేషా గ్రహించలేదేమో. ఆయేషా నటన చూసి కొంతమంది ఈవెన్ హౌస్ మేట్స్ కూడా ఎక్స్పీరియన్స్ మార్చుకున్నారు. పైగా కన్ఫ్యూజన్ రూమ్ లో కూడా చెప్తున్నా నా భావాలు నిజమైనవి అని. కానీ బయట నుంచి చూస్తున్న వారికి మాత్రం ఇది పక్కా వెకిలి పర్ఫార్మెన్స్ అనేలా అనిపిస్తుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఆమెపై ట్రోలింగ్ మీమ్స్ పెద్ద ఎత్తున వస్తున్నాయి. ఓవర్ యాక్టింగ్ క్వీన్, ఇది హిందీ బిగ్ బాస్ కాదమ్మా, తెలుగులో డ్రామాలు నడవవు అనే కామెంట్లు ట్రెండ్ అవుతున్నాయి. ఇదే రీతిలో ఆమె గేమ్ ను కొనసాగిస్తే త్వరలోనే ఎలిమినేషన్ లోకి వెళ్లే అవకాశం ఎక్కువగా ఉందని అభిప్రాయపడుతున్నారు.
బిగ్ బాస్ గేమ్ లో స్ట్రాంగ్ పర్సనాలిటీ అవసరమైనా అది నేచురల్ గా కనిపించాలి. చూపించడాని కోసం ఆడిన పాత్రలు ఎక్కువైతే ఆడియన్స్ వెంటనే గుర్తిస్తారు. Ayesha Zeenath కూడా ఈ విషయాన్ని త్వరగా అర్థం చేసుకొని మారకపోతే ఆమె ప్రయాణం కూడా పెద్దగా సాగకపోవచ్చు.